నాగు ఇంటి నుంచి వెళ్లిపోయిన తర్వాత సీత సుమతి వచ్చాక సుమతితో కలిసి జరిగిన విషయమంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ప్లంబర్ వచ్చి వెళ్ళాడు అంటున్నారత్తమ్మ, కానీ ప్లంబర్ వచ్చినప్పటి నుంచి వెళ్లేంత వరకు నా కంట పడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అతని కోసం స్పెషల్గా వీలే కాఫీ పెట్టారు. ఆ కాఫీ చెత్తగా ఉందని నేను రూంలోకి వెళితే కంగారు పడుతూ ఉన్నారు. అక్కడ ప్లంబర్ ఉన్నాడు, బాత్రూంలో ఉన్నాడని చెప్పారు. అందుకే ప్లంబర్ వెళ్ళాక అర్చన అత్తయ్య బాత్రూంలోకి వెళ్ళి నేను చెక్ చేస్తే అక్కడ రిపేర్ చేసిన ఆనవాళ్లు ఒక్కటి కూడా కనబడలేదు. ఖచ్చితంగా వచ్చిందైతే ప్లంబర్ కాదత్తయ్య అని సీత అనగానే, అయితే ప్లంబర్ కాకపోతే వచ్చిందెవరు సీత, ఇంకెవరయ్యుంటారు అని సుమతి అడుగుతుంది. ఏమో అత్తమ్మ, ఎవరు అన్నది తెలియదు, కానీ ఖచ్చితంగా మాత్రం వాడు ప్లంబర్ కాదు, వాడు కావాలనే వచ్చాడు. వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చి వెళ్ళేటప్పుడు మాత్రం సూట్ కేసు తీసుకుని వెళ్ళాడు. వీళ్ళు అతనికి ఆ 10 లక్షలు ఇచ్చారని నేను నమ్ముతున్నాను అని సీత అనగానే, అయితే అతనికి అంత డబ్బు ఇచ్చారు అంటే అతడు నువ్వు కిడ్నాప్ అయిన విషయానికి, ఇప్పుడు ప్లంబర్గా వచ్చి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుపోయే విషయానికి ఏదైనా కనెక్షన్ ఉందేమో సీత అని సుమతి అనుమానపడుతుంది. అవునత్తమ్మ, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇప్పుడు తీగైతే దొరికింది కదా, దీన్ని పట్టుకుని వెళ్ళామంటే డొంకంతా కదులుతుంది అని సీత చెప్తూ ఉంటే, సరే సీత, మనమంతా తేల్చుకునే వరకు ఈ విషయాన్ని మాత్రం రామ్కి చెప్పకు అని సుమతి అంటుంది. చెప్తే మాత్రం ప్రయోజనం ఏముందత్తా, మామ సాక్ష్యాలు లేకుండా దేన్ని నమ్మడు, చెప్పినా వేస్ట్ అని సీత అంటే, అవును అందుకే చెప్తున్నాను, రామ్కి నీకు మధ్య ఎటువంటి పొరపత్యాలు రాకూడదు, మీరిద్దరూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండాలి. అందుకే ఈ విషయం మనము కన్ఫర్మ్ చేసుకునే వరకు నువ్వు రామ్తో మాత్రం డిస్కషన్ పెట్టకు అని సుమతి అంటుంది. తరువాత సీత తన రూంలో ఉన్నప్పుడు రామ్ అక్కడికి వస్తాడు. సీతని కండ్లు మూసుకోమని చెప్పి రామ్ సీత నుదిటిన బొట్టు పెడతాడు. సీత అది ఎక్స్పెక్ట్ చేయకుండా ఏం చేశావు మామా అని అడిగితే, ఒకసారి అద్దంలో చూసుకో అని అద్దంలో చూపిస్తాడు. సీత ఆ బొట్టును చూసి చాలా షాక్ అవుతుంది. ఎవరిచ్చారు మామా అని అడుగుతుంది. నేను గుడికెళ్ళాను, అమ్మవారి గుడికెళ్ళాను, అక్కడ పంతులు గారు ఇచ్చారు, అందుకే అది తీసుకొచ్చి నీకు పెట్టాను అని రామ్ అనగానే, నువ్వు గుడికెళ్ళావా, అసలు నిజమేనా మామా అంటూ సీత షాక్ అవుతుంది. అదేంటి అలా అడుగుతున్నావు, నేను గుడికి వెళ్ళకూడదా అని రామంటాడు. అది కాదు మామా, ఎప్పుడైనా సరే నాతోటి గుడికి రా అని చెప్తే మాట దాటేసి ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తున్నాను అని తప్పించుకోవాలని చూస్తావు. అలాంటిది నేను లేకుండా నువ్వు గుడికి వెళ్ళావు అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నువ్వు లేకుండా గుడికి వెళ్ళడం నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది సీత, కానీ వెళ్ళాలని వెళ్ళాను. ఎందుకు మామా అని అనగానే, నువ్వు కిడ్నాప్ అయినప్పుడు నేను ఆ దేవుణ్ణి ఎంతగానో వేడుకున్నాను. నువ్వు అసలు తిరిగొస్తావా లేదా అన్న భయంలో ఆ అమ్మవారిని చాలా వేడుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల నువ్వు మళ్ళీ క్షేమంగా తిరిగొచ్చావు. అందుకే నువ్వు లేకుండా నేనొక్కడనే వెళ్ళి ఆ పూజ పూర్తి చేసుకుని తిరిగొచ్చాను అని అనగానే సీత కండ్లల్లో కన్నీళ్లు తిరుగుతాయి. వెంటనే రామ్ని హగ్ చేసుకుని, నన్ను బతికిచ్చింది ఆ దేవుడు మాత్రమే కాదు మామా, ఈ దేవుడు కూడా. ఆ రోజు నువ్వు నా కోసం ఒక తపస్సే చేశావు మామా.
నా జీవితానికి సరిపడా అంత ప్రేమ ఆ రోజే నేను నీలో చూశాను. ఆ సావిత్రి తన భర్త ప్రాణాల కోసం ఆ యముడితో ఎలా పోరాడిందో నా ప్రాణాల కోసం కూడా నువ్వంతలా పోరాడావు మామా. అందుకే ఆ దేవుడు నన్ను నీకు మళ్ళీ తిరిగిచ్చేశాడు మామా అని సీత అంటూ ఉంటే, నువ్వు ఒకవేళ ఆ దేవుడు నాకు నిన్ను తిరిగి ఇవ్వకపోయుంటే నేను కూడా నీ దగ్గరికే వచ్చుండేవాణ్ణి. అలా మాట్లాడకు మామా, నువ్వు నుండి నూరేళ్లు చల్లగా బతకాలి అని సీత అంటూ ఉంటే, నేను నిండు నూరేళ్లు బతకాలి అంటే ఆ నూరేళ్లు నువ్వు నా పక్కనే ఉండాలి అని రామంటాడు. ఉంటాను మామా, నీకోసమే, ఈ రాముడి కోసమే ఈ సీత అని సీత అనగానే, ఈ సీత కోసమే ఈ రాముడు కూడా అని ఇద్దరు కూడా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ మహాలక్ష్మి తన రూమ్లో కూర్చుని సీత తనను అడిగిన డౌట్లన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, ఈ సీతని ఇలాగే వదిలిపెడితే త్వరలోనే నాగుని కనిపెడుతుంది, ఎట్లాగైనా సరే ఆ మెకానిక్ గాని పట్టుకొని సీతను ఈ కేసులో ఇరికించాలి అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగానే తనకు తన ఫ్రెండ్, డాక్టర్ ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఎందుకు ఇలా ఫోన్ చేశావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇలా సడన్ గా ఫోన్ చేయొద్దు అని. ఆ రోజు కూడా అంతే, చెప్పా చేయకుండా ఇంటికి వచ్చావు. నా విషయం ఇక్కడ ఎవరికైనా తెలిసింది అంటే ఎంత ప్రాబ్లమో తెలుసా అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, నువ్వు అంత దూరంలో ఉండే ప్రమాదం అంటుంటే ఇక్కడ పక్కనే నేను ప్రమాదాన్ని పెట్టుకున్నాను, బీపీ రేగిపోతుంది, నేనెవరితో చెప్పుకోవాలి అని ఫ్రెండ్ అంటుంది. ఇప్పుడైనా ఆ విషయం ఎందుకు, ఎందుకు ఫోన్ చేశావో ముందు చెప్పు అని కోపంగా మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నీ సొంత కొడుకు వల్లే ఇదంతా జరుగుతుంది, పక్కలో పెట్టుకొని నా బీపీని నేను పెంచుకుంటున్నాను, ఎన్ని టాబ్లెట్లు మింగినా సరే నాకు తగ్గడం లేదు, ఒక డాక్టర్ అయ్యుండి నాకు నేను సరిగ్గా ట్రీట్మెంట్ చేసుకోలేకపోతున్నాను, నువ్వు త్వరగా రా అని ఫ్రెండ్ చెప్పేసరికి షాక్ అయిన మహాలక్ష్మి సరే వస్తున్నా అని ఫోన్ పెట్టి బయలుదేరుతుంది. కన్న కొడుకు దగ్గర నుంచి ఫోన్ వచ్చే వరకు టెన్షన్ పడుతున్న మహాలక్ష్మి ఎదురుగా ఎవరొస్తున్నారో కూడా తెలియకుండా స్పీడుగా వెళుతూ ఉండు సీతకి డాష్ ఇస్తుంది. సీత మహాలక్ష్మి కింద పడకుండా పట్టుకుంటే ఆ కన్సర్న్ కూడా లేకుండా తల మీద కళ్ళు పెట్టుకొని నడుస్తున్నావా, ఎందుకు ఇలా డాష్ ఇచ్చావు అని అడుగుతుంది. మీరు కింద పడిపోబోతుంటే నేను మిమ్మల్ని కాపాడాను, అలాంటిది మీరు ఇలా తిడతారేంటి అని సీత అడగానే టెన్షన్లో ఉన్న మహాలక్ష్మి ఇంకా ఏమీ మాట్లాడకుండా సరేలే నేను అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నాను అని కంగారుగా బయలుదేరుతుంది. అది చూసిన సీతకి డౌట్ వస్తుంది, ఇంత కంగారుగా తను ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ మహాలక్ష్మిని ఫాలో అవ్వాలని బయటికి వచ్చి సాంబన్న స్కూటీని తీసుకుని మహాలక్ష్మి కారుని ఫాలో చేస్తుంది. ఇక కార్లో వెళ్తున్న మహాలక్ష్మి తనలో తాను, అసలు ఈ డాక్టర్ ఏం మాట్లాడాలనుకుంటుంది, ఇప్పుడు నా కొడుకు గురించి అంతలా తను ఏం చెప్పాలి, ఈ విషయం గనక బయటికి వచ్చిందంటే నా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, అది తనకెందుకు అర్థం కాదు అని అనుకుంటూ నడుపుతుంది. ఇక సీతనేమో అత్త ఎందుకింత స్పీడ్గా వెళ్తుంది, నాకు తెలిసి ఆ దొంగ ప్లంబర్ గాడిని కలవడానికే వెళ్తున్నట్టుంది, ఎలాగైనా సరే ఈరోజు మా అత్తతో పాటు వాణ్ణి కూడా కలిసే తీరాలి అని సీత కూడా కసిగా బండి నడుపుతూ ఉంటుంది.
కొంత దూరం మహాలక్ష్మి కార్ని ట్రేస్ చేసిన సీత తరువాత మిస్ అయిపోతుంది. మహాలక్ష్మి మాత్రం వాళ్ళ ఫ్రెండ్ ఇంటిని చేరుకుంటుంది. సీత మాత్రం ఇక్కడ మహాలక్ష్మి కారు కోసం వెతుకుతూ ఉంటుంది. కోపంగా వెళ్లిన మహాలక్ష్మి, ఎందుకు నువ్వు సడన్ గా ఫోన్ చేశావు, ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నావని కోపంగా అడిగేసరికి, నీ కొడుకు వల్లే నేను ఫోన్ చేయాల్సి వచ్చింది. ఇన్ని రోజులు నీ కొడుకుని హ్యాండిల్ చేయడం ఒక ఎత్తైతే ఇప్పుడు హ్యాండిల్ చేయడం ఇంకొక ఎత్తులా ఉంది, నా వల్ల కావడం లేదు అని చెప్పేసరికి, ఇన్నాళ్ళు వాణ్ణి సరిగ్గానే చూసుకున్నావు కదా, ఇప్పుడెందుకు నువ్వు హ్యాండిల్ చేయలేనంటున్నావు అని మహాలక్ష్మి అడుగుతుంది. ఇక భరించడం నా వల్ల కాదు మహా, నా నరాలన్నీ చిట్లిపోతున్నాయి, నీ కొడుకును నేను చూసుకోలేను. అయినా సరే నువ్వు నీ భర్త గౌతంతో డబ్బు పిచ్చి కారణంగా గొడవలు పెట్టుకుంటూ ఉంటే అది తట్టుకోలేని గౌతమ్ నిన్ను నీ 5 ఏళ్ల కొడుకును వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నీ జీవితంలోనికి నీ ఫ్రెండ్ వచ్చింది. నీ ఫ్రెండ్ సుమతికి నీ గతం గురించి చెప్పకుండా పెళ్లి కాని అమ్మాయిలా వాళ్ళ ఇంట్లో తిష్టవేశావు. నీ పక్క ప్లాన్తో నీ ఫ్రెండును అడ్డు తొలగించి జనార్దన్ గారికి రెండో భార్యగా సెటిల్ అయిపోయావు. కోటీశ్వరురాలు అవ్వాలనుకున్న నీ కోరికను నువ్వు నెరవేర్చేసుకున్నావు. కానీ నీ కన్న కొడుకు గురించి మాత్రం నువ్వు మర్చిపోయావు. అందుకే వాడికిప్పుడు లేని అలవాటంటూ లేదు. మందు, సిగరెట్, డ్రగ్స్ అన్నీ అలవాటు చేసేసుకున్నాడు. ఇంట్లో ఖాళీగా ఉన్నాడు అంటే మందు కొడతాడు, బయటికి వెళ్ళాడు అంటే ఆడపిల్లల్ని ఏడిపిస్తాడు, ఇంకా ఫ్రెండ్స్తో కలుస్తాడు కదా అనుకుంటే వాళ్ళతో కూడా గొడవలు పెట్టుకుంటాడు. ఈ మధ్యే ఒకడి తల కూడా పగలగొట్టేశాడు. ఆ కేసులోనే వాడు జైలుకెళ్లాడు. ఇంకో 2 రోజుల్లో వాడు రిలీజ్ అయ్యి వస్తాడు. అదే నాకు భయంగా ఉంది. ఇక భరించడం నా వల్ల కాదు. ఇన్ని రోజులు నువ్వేదో నాకు డబ్బిచ్చాను అనుకుంటున్నావు, కానీ ఆ డబ్బంతా కూడా వాడి వ్యసనాలకే ఖర్చయిపోయింది. ఇక నాకు ఈ తలనొప్పి వద్దు, నీ కొడుకు వద్దు, వాణ్ణి నువ్వే తీసుకెళ్లిపో అని డాక్టర్ గట్టిగా చెప్తుంది. నువ్వలా మాట్లాడకు, ఇన్ని రోజులు మేనేజ్ చేశావు కదా, ఇంకొన్నాళ్ళు వాణ్ణి మేనేజ్ చేయి. ఇప్పుడే వాడు నా కన్న కొడుకు అని బయటికి తెలిస్తే అంతా ప్లాన్ రివర్స్ అయిపోతుంది, ప్లీజ్ అని ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేస్తుంది. నీకు కావాల్సినంత డబ్బు నేను ఇప్పుడే వేస్తాను అని చెప్పేసి ఫ్రెండ్కి కాస్త డబ్బుని ట్రాన్స్ఫర్ చేసి తన నోరు మూయిస్తుంది. నువ్వైతే నన్ను డబ్బుతో కొంటున్నావు, కానీ నీ కొడుకును ఎలా కంట్రోల్ చేయాలో నాకు అర్థం కావడం లేదు అని ఫ్రెండ్ లబోదిబో అంటుంటే ప్లీజ్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసే వరకు, సరే నువ్వు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, కానీ వాడు జైలు నుంచి వచ్చాక సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, నేను హ్యాండిల్ చేయగలనో లేదో నాకు తెలియదు. నీకైతే మాత్రం బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే, చూసుకో ఫ్రెండ్ సలహా ఇస్తుంది. అప్పుడే సీత మహాలక్ష్మి కార్ని చూసేసి కారిక్కడుందంటే ఈ ఇంట్లోనే ఉండొచ్చు అని ఇంటివైపు నడుస్తూ ఉండగానే మహాలక్ష్మి తన ఫ్రెండ్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. సీతను అక్కడ చూసేవరకు మహాలక్ష్మి ఫ్యూజులు ఎగిరిపోతాయి. నువ్వు ఇక్కడే చేస్తున్నావు సీత అంటూ మహాలక్ష్మి కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, ఇటువైపుగా పనుండి వెళ్తూ మీ కారు చూసి ఆగానత్తయ్యా అని అంటుంది. అవునా, ఎంతసేపు అయింది నువ్వొచ్చి అని కంగారుగా అడిగేసరికి, ఏంటత్తయ్యా అంతలా కంగారు పడుతూ అడుగుతున్నారు?
ఇంతకీ మీరిక్కడికి ఎందుకు వచ్చారత్తయ్యా అని సీత అడిగేసరికి, అదిగో డాక్టర్ని కలవడానికి వచ్చాను అని మహా అంటుంది. ఆవిడతో మీకేం పని అని సీత అనగానే, నా డాక్టర్తో నాకు చాలా పని ఉంటుంది, డాక్టర్ని ఎవరైనా ఎందుకు కలుస్తారు అని మహాలక్ష్మి నిలదీస్తుంది. అయినా ఈవిడతో మీకు ఎలా పరిచయం అత్తయ్య, ఈవిడ ఒకసారి మన ఇంటికి వచ్చారు కదా అని డౌట్గా అడిగేసరికి మహాలక్ష్మి ఫ్రెండు, అవును నేను ఆ రోజు కూడా మహాలక్ష్మిని కలవడానికే మీ ఇంటికి వచ్చాను అని చెప్తుంది. అయినా ఒక డాక్టరు పేషెంట్ని కలిసేది హాస్పిటల్లో మాత్రమే కదా, ఇంటి వరకు వచ్చే అంత చనువు ఉంది అంటే మీ ఇద్దరి మధ్యలో ఇంకేదో రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటో నాకు ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ ముందు ముందు ఆ విషయం ఏంటో తెలుసుకుని అప్పుడు మీ సంగతి చెప్తా అని మహాలక్ష్మికి కూల్గా చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మహా, నీ కోడలు ఇలా చెప్పి వెళ్తుంది, తను నీ కొడుకు గురించి తెలుసుకుంటుందేమో అని ఫ్రెండ్ డౌట్గా అనే వరకు, దాని మొహం, దానికి అన్ని తెలివితేటలు లేవులే, ఇందాక ఇంట్లో నుంచి నేను కంగారుగా బయలుదేరినందుకు అది నన్ను ఫాలో చేస్తూ వచ్చింది, అది జన్మలో గౌతమ్ గురించి తెలుసుకోలేదు, ఇక నేను వెళ్తాను అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తుంది. ఏంటో తల్లిని చూస్తేనేమో కిలాడి, కొడుకును చూస్తేనేమో క్రిమినల్, ఎల్లుండి వాడు బయటికి వచ్చాక ఏ మాట స్టార్ట్ అవుతుందో చూడాలి అని డాక్టర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత మహాలక్ష్మి, గిరి, అర్చన హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వదినా, ఇక మీరు తొందరగా ఆఫీస్కి వస్తే బాగుంటుందేమో అని గిరి అనేసరికి, తొందర ఏముందిలే గిరి, కొంచెం నిదానంగానే వస్తానులే అని మహాలక్ష్మి చెప్తుంది. అది కాదు వదినా, ఇంట్లో కూర్చుంటే మీ బిజినెస్ థాట్స్ అన్నీ కూడా డల్ అయిపోతాయేమో అని భయపడుతున్నాను అని గిరి అనేసరికి, మహాలక్ష్మి ఎక్కడున్నా సరే తన బ్రెయిన్ ఎప్పుడూ కూడా షార్ప్గానే ఉంటుంది, మీరేం టెన్షన్ పడకండి, నేను రావాల్సిన టైంకి వస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉండగానే సీత కోసం ఒక ఫ్యామిలీ వస్తుంది. ఒక చిన్న పాప, ఇద్దరు తల్లిదండ్రులు వస్తారు. వాళ్ళు సీత సీత అనుకుంటూ లోపలికి వస్తే ఎవరు మీరు అని గిరి అడుగుతాడు. మా పాప పుట్టినప్పుడు సీతే తనకి సుమతి అని పేరు పెట్టింది, ఇప్పుడు తనని స్కూల్లో వేయాలి అనుకుంటున్నాం, అందుకే సీతను కలవడానికి వచ్చాం అని పేరెంట్స్ చెప్తూ ఉంటే, అంటే ఇప్పుడు సీతని స్కూల్లో వేయడానికి పర్మిషన్ తీసుకోవడానికి వచ్చారా అని గిరి అనగానే, అలా కాదండి, ఇప్పుడు స్కూల్లో వేయాలి కదా, దానికి డబ్బులు, బుక్స్, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా, ఆ పైసలు అడగడానికి వచ్చారేమో అని అర్చన అంటుంది. వాళ్ళు నిజంగానే అందుకే వచ్చారా లేక ఇంకేదైనా రీజన్ ఉందా తెలుసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.